నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు మీకు అండగా ఉన్నారు. మీరు ఎప్పుడు పిలిచినా ఆ ఇబ్బంది, అటువంటి ఇబ్బందులు వస్తే నేను స్టేషన్కి వచ్చి కూర్చోడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఉద్యమం నుంచి జైలు కొత్త కాదు, కేసులు కొత్త కాదు మనకి.
ఇది వాట్సాప్లో ఏదో పెట్టారని మొన్న ఎస్ఐ గారు పిలిపిస్తే ఎస్ఐ వెంటనే ఎస్ఐ గారితో మాట్లాడాను. ఉల్లాస మండలం మా వాళ్ళని ఎక్కడ పిలిపించడానికి వీల్లేదు, మా వాళ్ళు తప్పు చేయరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బోకర మాటలు విని మీరెవరు వాళ్ళు అరెస్ట్ చేయడానికి వీల్లేదు చెప్పినాం. మీకు ఏ విషయం వచ్చినా మేము అండగా ఉంటాం. ఒక్కరిని అరెస్ట్ చేస్తే 1000 మంది మీ పోలీస్ స్టేషన్లో ఉంటాం రెడీగా. ఎందుకంటే మన దగ్గర తప్పు లేదు కాబట్టి మన ప్రజల కోసం పోరాడుతున్నాం అంతే తప్ప.
తీవ్ర స్థాయిలో ఇంకా ఇబ్బందులు తలెత్తితే రాష్ట్ర స్థాయి నుండి కూడా మన నాయకుల్ని రప్పించేటువంటి దమ్మున్నది, ధైర్యం ఉన్నది, కార్యకర్తల్ని కాపాడుకున్నటువంటి దమ్ముంది. మీరు ఎవరు భయపడాల్సినటువంటి పని లేదు అని చెప్పేసి భవిష్యత్తులో రాబోయే కాలంలో కాబోయే ముఖ్యమంత్రి మళ్ళీ కెసిఅర్ గారే అని చెప్పేసి.